ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోతే చంద్రబాబు ఇండియా కూటమికి జంప్ చేస్తాడని నేషనల్ మీడియా ఎప్పటి నుంచో ప్రెడిక్ట్ చేస్తుంది. రేపొద్దున బీజేపీ వీక్ అయిందానికి ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కూలిపోవచ్చు బీహార్ ఎన్నికల తర్వాత. ఎందుకంటే నితీష్ చంద్రబాబు మీద రెండు ఊత కర్రల్లాగా ఆధారపడి మోడీ కుంటి కాలుతో ఒక కాలుతో నడుస్తున్నాడు. ఈ రెండు పక్కకి వెళ్ళాలంటే కింద పడిపోతుంది. కింద పడిపోయినప్పుడు ఇండియా కూటమికి వీళ్ళిద్దరు మద్దతు ఇస్తే ఇండియా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేసి రాహుల్ గాంధీ రేపు ప్రధానమంత్రి అవ్వడానికి గ్యారంటీ లేదు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి? చంద్రబాబు అంటే ఎటైనా జంప్ చేయగలడు, పవన్ కళ్యాణ్ వెళ్ళగలడా కాంగ్రెస్లోకి? ఇది ప్రాబ్లం. ఆయన సనాతనం అని బీజేపీ కంటే వీర హిందుత్వవాదిగా మారిపోయాడు పవన్ కళ్యాణ్. అందుకని ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా తన పార్టీని నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. స్థానిక ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే పార్టీ బతుకుంటుంది. అధికారంలో ఉన్నప్పుడు పార్టీని స్ట్రెంగ్తన్ చేయకపోతే అధికారంలో లేనప్పుడు పార్టీని స్ట్రెంగ్తన్ చేయలేవు. ఎందుకంటే అక్కడ గతంలో ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ దాడులు చేస్తుంటే ఈ పార్టీలోకి ఎవడొస్తాడు? నాయకుడు ఉండడానికి ఎవడు ఒప్పుకుంటాడు? కాబట్టి అధికారంలో ఉన్నప్పుడే పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలి. కానీ అది ఊరికే రాదు. నువ్వు ఒక ఆర్గనైజ్డ్గా ప్లాన్గా చేయాలి, లోకల్గా ఉన్న సమస్యల్ని పరిష్కరించాలి, తీసుకురావాలి, వాళ్ళకి పదవులు ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయడం కోసం ఇప్పుడు పవన్ కళ్యాణ్ రంగంలో దిగినట్టుంది. లేటుగా అయినా కూడా ఆయన మొదలుపెట్టినట్టుగా చెప్తున్నారు. ఈ మంత్లో ఆయన పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాడు. కురుపాంలో ఇద్దరు అమ్మాయిలు విద్యార్థినులు అనారోగ్యంతో చనిపోయారు. ఇంకొంతమంది కేజీహెచ్లో ఉన్నారు, కింగ్ జార్జ్ హాస్పిటల్లో. వాళ్ళని పరామర్శించి అక్కడి నుంచి ఆయన ఇటు పిఠాపురము, తర్వాత పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, రాజోలు, ఇలాగా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఎక్కడికక్కడ స్థానిక నాయకులతో సమావేశపరిచి పార్టీని పటిష్టం చేసే కార్యక్రమంలోకి వెళ్ళాడు. దాని తర్వాత రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎక్కువ సీట్లు డిమాండ్ చేయాలి అనేది కూడా, అప్పుడంటే మనం కొంత కాంప్రమైజ్ అయ్యాము, జగన్ ఓడించడమే ప్రధాన కర్తవ్యం కాబట్టి మనం తక్కువ సీట్లు, 21 సీట్లు అనేవి చాలా తక్కువ అన్న అభిప్రాయం అప్పట్లో అందరిలో ఉంది జనసేన నాయకులు. సో కాబట్టి ఇప్పుడు మనం దానికి పూరించడం కోసం ఎక్కువ స్థానిక ఎన్నికల్లో ఎక్కువ సీట్లు డిమాండ్ చేయాలంటే అసలు లీడర్ ఉండాలి కదా గెలిచేవాడు. ఇప్పుడు చంద్రబాబు గారు రేపేమంటాడు, నువ్వు ఇస్తే మీ వాడు ఎవడున్నాడు అక్కడ గెలవడానికి, ఇవ్వాలంటే కూడా ఉండాలి కదా అంటారు. నిజానికి 21 మంది కూడా జనసేన వాళ్ళు కాదు, వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళే మెజారిటీ ఉన్నారు. అక్కడ కూడా తెలుగుదేశం నుంచో బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే 21 మంది ఎమ్మెల్యేల్లో కూడా మెజారిటీ ఉన్నారు. అంటే జనసేనలో ఆర్గానిక్ లీడర్షిప్ అనేది ఎవాల్వ్ కాలేదు. ప్రతి పార్టీలో కూడా జంపింగ్ బ్యాచ్ ఉంటారు, కానీ ఆర్గానిక్గా పార్టీ లీడర్షిప్ అనేది కూడా, కోర్ లీడర్షిప్ అనేది, ఆర్గనైజేషన్ అనేది అవసరం ప్రతి పొలిటికల్ పార్టీకి. అది పవన్ కళ్యాణ్కి లేదు. దాన్ని డెవలప్ చేయడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ రెడీ అయినట్టు తెలుస్తుంది. మరి ఇది చాలాసార్లు పవన్ కళ్యాణ్తో ఉన్న ప్రాబ్లం ఏమంటే అట్టహాసంగా ప్రారంభిస్తాడు, మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేయడు, కంటిన్యూ చేయడు. అది ఉద్యమాలైనా పార్టీ నిర్మాణం అయినా ఏదైనా ఆయనలో ఉండే ఈ ప్రాబ్లం ఏంటంటే ఓ అని బిల్డప్లు ఇస్తారు, పెద్ద ఈవెంట్ లాగా చేస్తాడు, దాన్ని తర్వాత సైలెంట్, దాన్ని పట్టించుకోడు. మనకు అనేక విషయాలు ఉన్నాయి ఈ 16 నెలల్లో కూడా. చీట్ the ship కావచ్చు, లడ్డు మీద మాట్లాడింది కావచ్చు, తర్వాత తిరుపతిలో తొక్కిసలాట్లో చనిపోవడం కావచ్చు, ఇలాంటి అనేక అంశాల మీద పవన్ కళ్యాణ్ ఒక సెన్సేషనలైజ్ చేసి దాన్ని ఇష్యూని చేస్తాడు, దాని తర్వాత సైలెంట్ అయిపోతాడు. అలాగే పార్టీ ఇది కూడా ఇలాగే చేస్తాడా, లేకపోతే కన్సిస్టెంట్గా చేయాలి, లేకపోతే అవ్వదు. రెండోది పవన్ కళ్యాణ్ అభిమానులంతా కూడా ఒక అన్రూల్డ్ బ్యాచ్ వాళ్ళు, అరాచక ముఠా అని చెప్పొచ్చు వాళ్ళని, లంపెన్ బ్యాచ్. వాళ్ళు ఎవరు పొలిటికల్ కేడర్ కాదు, ఎప్పుడైనా అభిమానులు అలాగే ఉంటారు, వాళ్ళకి ఏమీ ఒక సిస్టమ్, ఒక ఆర్గనైజ్డ్ వ్యవస్థ ఉండదు. కానీ పొలిటికల్గా ఒక పొలిటీషియన్గా పవన్ కళ్యాణ్ ఏం చేయాలి, అభిమానులందరినీ పొలిటికల్ కేడర్గా మార్చాలి. పొలిటికల్ కేడర్ మార్చాలంటే వాళ్ళకి మంచి organisations, youth organisation, student organisation, రైతు సంఘము, ఇలాగా కార్మిక సంఘం, ఇలాగా రకరకాల సంఘాలు పెట్టాలి, ఆర్గనైజ్ చేయాలి, వాళ్ళకి పొలిటికల్ క్లాసులు పెట్టాలి, వాళ్ళకి డిసిప్లినరీ కమిటీలు పెట్టాలి, ఇవన్నీ సిస్టమేటిక్గా చేసుకుంటూ రావాలి. అది ఏవి పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు చేయలేదు. ఇప్పుడు ఏమన్నా చేస్తాడా లేదా చూడాలి. ఇది చంద్రబాబు షాక్ అయితే ఏమి కాదు, కానీ పవన్ కళ్యాణ్ పార్టీ స్ట్రెంగ్త్ అయితే ఖచ్చితంగా చంద్రబాబు కొంత తలనొప్పులు అయితే వస్తాయి, ఎందుకంటే డిమాండ్స్ పెరుగుతాయి కదా. సో కూటమిలో అది ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే చంద్రబాబుకి ఇప్పటికి కూడా ధైర్యం చాలలేదు. 2029లో సింగిల్గా పోటీ చేయాలన్న ధైర్యం చంద్రబాబుకి ఇప్పటికి కూడా రాలేదు. కూటమితోనే వెళ్ళాలనేది చంద్రబాబుకు ఉంది కాబట్టి ఆ రకంగా పవన్ కళ్యాణ్ బలపడితే చంద్రబాబు కొంత ఇబ్బందులు అయితే తప్పు.